నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము సంఖ్య అరవై ఎనిమిది అరవై తొమ్మిది ఈరోజు ముచ్చరించుకుందాం. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. తస్మాత్ అందువలన, మహాబాహో ఓ అర్జున, యస్య ఎవని యొక్క, ఇంద్రియాణి ఇంద్రియములు, ఇంద్రియార్థేభ్యః ఇంద్రియ విషయముల నుండి, సర్వశః అన్ని విధముల, నిగృహీతాని నిగ్రహింపబడునో, తస్య అతని యొక్క, ప్రజ్ఞ అంటే బుద్ధి, ప్రతిష్ఠిత స్థిరమగును. ఓ అర్జున, ఇంద్రియములను ఇంద్రియార్థముల నుండి అన్ని విధములుగా పూర్తిగా నిగ్రహించిన పురుషుని యొక్క బుద్ధి స్థిరముగా ఉండును అంటున్నాడు. ఇంద్రియ విషయాలు అంటే ఏమిటి? శబ్ద, స్పర్శ, రూప, రసగంధాదులు. ఇవన్నీ కూడా ఎప్పుడు యాక్టివ్గా ఉంటాయి మనుషులందరికీ కూడాను? పగటి పూట యాక్టివ్గా ఉంటాయి. ఇది ఇంద్రియార్థాలు, ఇంద్రియ విషయాల మీద పనిచేసేటువంటి మామూలు వాళ్ళందరికీ కూడా ఇవన్నీ పగటిపూట యాక్టివ్గా ఉంటాయి. ఇలా యాక్టివ్గా ఉండకుండా ఈ ఇంద్రియార్థేభ్య అంటే ఇంద్రియ విషయాల నుంచి ఇతని ఇంద్రియాలని నిగ్రహించుకోవటం కదా ఇక్కడ పరమాత్మ చెప్పింది. ఇంద్రియార్థముల నుండి అన్ని విధములుగా నిగ్రహించుకోవటం, అటువంటి పురుషుడి యొక్క బుద్ధి కదా స్థిరంగా ఉంటుంది అని చెప్పింది. మరి ఈ ఇంద్రియాలని యాక్టివ్గా ఉండే సమయం ఏంటి మనకు? జనరల్గా అందరం కూడా పగటిపూట యాక్టివ్గా ఉంటాం. ఇవి నిగ్రహించారు అంటే అర్థం ఏమిటి? పడుకున్నారు అని అర్థం, అంతే కదా. మామూలు నిద్రలో మనకి ఇవన్నీ పనిచేయవు కదా. ఓకే, కాబట్టి అది రాత్రిపూట అని అర్థం. కాబట్టి ఈ అర్థంలో మనం నెక్స్ట్ శ్లోకాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. సర్వభూతానాం సమస్త ప్రాణులకును, యా ఏదైతే, నిశా రాత్రియో రాత్రితో సమానమో, తస్యాం దానియందు ఆ నిత్య జ్ఞాన స్వరూప పరమానంద ప్రాప్తియందు సంయమీ స్థితప్రజ్ఞుడైన యోగి జాగర్తి మేల్కొనియుండును. యస్యాం నశ్వరమైన ఏ సంసారిక సుఖప్రాప్తియందు భూతాని సకల ప్రాణులును జాగ్రతి మేల్కొనియుండునో పశ్యతః పరమాత్మ తత్వము నెరింగిన మునే మునికి సా అది నిశా రాత్రి, రాత్రితో సమానము. నిత్యజ్ఞాన స్వరూప పరమానంద ప్రాప్తి యందు స్థితప్రజ్ఞుడైన యోగి మేల్కొని ఉంటాడు. నిత్యజ్ఞాన స్వరూప పరమానంద ప్రాప్తి ఎప్పుడు కలుగుతుంది? ఇంద్రియార్థ, ఇక్కడ ఏం చెప్పారు? ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్య తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా అన్నాడు కదా. ఇంద్రియాలని ఇంద్రియ విషయాల నుంచి నిగ్రహించినటువంటి వాడు, అతనికి కదా నిత్యజ్ఞాన స్వరూప పరమానంద ప్రాప్తి అనేటువంటిది కలిగేటువంటిది. అంటే మామూలు వ్యక్తి, మామూలు వ్యక్తులు వాళ్ళు మేల్కొని ఉంటే, అంటే పగటిపూట ఇంద్రియ విషయాల మీద ఎవరికైతే ఆసక్తి ఉంటుందో దానిని కదా మనం వాడు మేల్కొని ఉంటున్నాడు అంటుంది. ఇంద్రియ విషయాలని నిగ్రహించేవాడికి కదా అతన్ని కదా సంయమి అనేది. నిగ్రహించడం అనేది ఎప్పుడు? రాత్రి. అంటే మామూలు మనిషికి ఏదైతే పగలవుతుందో, అంటే ఇంద్రియాలన్నీ పనిచేస్తూ ఉంటాయో అది సంయమి, ఈయనకు రాత్రి అట. మన ఇంద్రియాలు పనిచేయనప్పుడు రాత్రిపూట మనకు రాత్రి, ఆయనకు పగలు అట. అంటే మనం ఏదైతే చూడగలుగుతున్నామో, ఇంద్రియాల ద్వారా వేటినైతే గ్రహిస్తున్నామో వాటిని ఈ సంయమి, స్థితప్రజ్ఞుడు గ్రహించడం లేదు. కాబట్టి మనం గ్రహించేది పగలైతే ఆయన గ్రహించట్లేదు కాబట్టి ఆయనకు రాత్రి. ఆయన గ్రహించేదేంటి? పరమానంద ప్రాప్తి ఆయన అనుభవించేది. ఆయన అనుభవించేది పరమానంద ప్రాప్తి ఎప్పుడు వస్తుంది? ఇంద్రియాలన్నింటినీ కూడా నిగ్రహించినప్పుడు. అంటే ఆయన అనుభవించే ఆనందం ఆయనకు అది పగలైతే, మరి ఇంద్రియాలు నిగ్రహించడం, ఇంద్రియాలు పనిచేయని స్థితి మామూలు వాడికి ఏంటది? అది రాత్రి. అంటే సంయమికి పగలు అయితే మామూలు వాడికి రాత్రి అది. ఇక్కడ ఏమంటున్నాడు? నిత్యజ్ఞాన స్వరూప పరమానంద ప్రాప్తి యందు స్థితప్రజ్ఞుడైన యోగి మేల్కొనిండును. అది ఇతర ప్రాణులన్నింటికి రాత్రితో సమానము. ప్రాపంచిక సుఖప్రాప్తికై ప్రాకులాడుచు ప్రాణులన్నీయూ మేల్కొనియుండును. అది పరమాత్మ తత్వము నెరిగిన మునికి, అంటే మరణశీలునకు రాత్రితో సమానము. మామూలు వాడికి పగలు, సంయమికి రాత్రి. సంయమికి పగలైతే మామూలు వాడికి అది రాత్రి అన్నమాట. యానిషా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి. అన్ని అన్ని భూతాలకు ఏదైతే రాత్రి అవుతుందో అది సంయమికి పగలు. యస్యాం జాగ్రత్త భూతాని, ఈ భూతాలన్నీ ఎప్పుడైతే మేలుకొని ఉంటాయో అది సానిషా పశ్యతో మునేహి, ఈ మునులకు అది రాత్రితోటి సమానము అని చెప్తున్నారు భగవానుడు. దీనిని చాలా కొంచెం క్రిటికల్గా ఉంటుంది. మామూలు పగలు రాత్రి అనేటువంటిది మామూలు అర్థాల్లో కాకుండా ఈ అలంకారికమైనటువంటి అర్థాల్లో మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే అప్పుడు ఈ శ్లోకం అనేటువంటిది అర్థమవుతుంది. ధన్యుణ్ణి.
నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు. ఈ రోజున మనం అరవై ఎనిమిది అరవై తొమ్మిది శ్లోకాలు భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో వీటి గురించి మనం మాట్లాడుకున్నాం.